భజేహం భజేహం భజే యేసుదేవం, భజేహం భజేహం భజే యేసుదేవం, భజే యేసుదేవం, భజే దేవసూనం, భజేహం భజేహం భజే యేసుదేవం, భజే యేసుదేవం, భజే దేవసూనం, భజే సత్యధామం నమోస్తుత్యనామం, భజేహం భజేహం భజే సత్యధామం నమోస్తుత్యనామం, భజేహం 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 భజే యేసుదేవం. భజే సత్యదేవం భజే దివ్య సత్యం, భజే సత్యదేవం భజే దివ్య సత్యం, భజే నిత్య జీవం భజే మృత్యునాశం, భజే త్రిత్వరూపం సకల సత్వతేజం.
భజే త్రిత్వరూపం సకల సత్వతేజం సదా పూజ్యనామం మదారాధ్య దైవం భజేహం భజేహం సదా పూజ్యనామం మదారాధ్య దైవం భజేహం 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 భజే యేసుదేవం. భవద్రుధిరపాతం మదీయాత్మశరణం భవద్రుధిరపాతం మదీయాత్మశరణం భవత్సిలువ మరణం సకల పాపహరణం భవద్రుధిరపాతం మదీయాత్మశరణం భవత్సిలువ మరణం సకల పాపహరణం భవత్ పునరుత్థానం సకల విశ్వశరణం భవత్ పునరుత్థానం సకల విశ్వశరణం భజే విమల చరితం అహో వంద్య చరణం భజేహం భజేహం భజే విమల చరితం అహో వంద్య చరణం భజేహం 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 భజే యేసుదేవం. నమో నీతి సూర్యం దురవగాహ తేజం నమో గగన సింహాసనాసీనం ఆసీన దైవం అజ్ఞాన భవరోగ భయతిమిరనాశం ప్రణమామ్యహం యేసు ప్రాతః స్మరణ్యం భజేహం భజేహం ప్రణమామ్యహం యేసు ప్రాతః స్మరణ్యం భజేహం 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 భజే యేసుదేవం భజే యేసుదేవం భజే దేవసూనం భజే సత్యధామం నమోస్తుత్యనామం భజేహం భజేహం భజే సత్యధామం నమోస్తుత్యనామం భజేహం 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 భజే యేసుదేవం భజేహం భజేహం భజే యేసుదేవం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు రక్తము ద్వారా ప్రతి వంశము నుండి కొందరు రక్షింపబడతారు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 9వ వచనం. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి అన్నాడు. ఏమండి? ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి అబ్రహాము పొందిన ఆశీర్వాదం అది. ఆది కాండము 12వ అధ్యాయం 3వ వచనం, 12:3, నిన్ను దూషించువాని శపించెదను. చదవండి. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. భూమి యొక్క సమస్త వంశములు, ప్రతి వంశం అంటే ఒక వంశానికి మినహాయింపు లేదు. అన్ని దేశములలోని అన్ని వంశములలోని వారు దీవించబడతారు. ఎలాగంటే ప్రతి వంశము నుండి కొందరైనా రక్షణ పొందిన వాళ్ళు పరలోకానికి వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్ని మతములు, అన్ని కులములు, అన్ని వంశములు, అన్ని గోత్రములు, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి యేసు రక్తము వలన కొందరైనా రక్షింపబడతారు. ఇది అబ్రహాముకు దేవుడిచ్చిన ఆశీర్వాదం. అబ్రహాములో నుండి ఇస్సాకుకు సంక్రమించిన ఆశీర్వాదం. ఇస్సాకు తర్వాత ఈ పరంపరలో, ఈ లీనేజ్లో, ఈ వంశావళిలో ఎవరుండాలి?
అంటే ఏశావు ఉండాలి యాక్చువల్గా, ముందు పుట్టాడు కాబట్టి. కానీ పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. నేను ఏశావును ద్వేషించి తిని, యాకోబును ప్రేమించి తిని. యాకోబుకి ఎంతసేపటికి వెంపర్లాట, ఆయన మోసగాడు, అబద్ధికుడు అన్నీ చెప్తున్నాం మనం. మంచోడో చెడ్డోడో ఒకటి మాత్రం ఆయనలో ఉండే ప్లస్ పాయింట్ ఏంటంటే జ్యేష్ఠత్వ స్థానములో నేను ఉండాల అనుకున్నాడు. మిగతా విషయాల్లో అన్నిట్లో ఏశావే మంచోడు. ఏశావు తండ్రికి అబద్ధం చెప్పలేదు, తల్లికి అబద్ధం చెప్పలేదు, ఎవరికి అబద్ధం చెప్పడు, చాలా మంచోడు. మీకు తెలుసా, రక్షణ పొందిన వాళ్ళకంటే చాలామంది రక్షణ పొందనోళ్ళు చాలా నీతిమంతులుగా ఉంటారు. రక్షణ పొందిన వాళ్ళు అప్పుడప్పుడు తప్పులు చేస్తుంటారు. రక్షణ పొందకుండా చాలా నీతిగా బ్రతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అంటూ ఉంటారు, ఏమయ్యా మీరేదో మీకు దేవుడు ఉన్నాడు, రక్షణ ఉందంటారు, మాకు రక్షణ లేదంటారు. మరి మేము ఎప్పుడు అబద్ధం చెప్పమే, మీరు చెప్తుంటారు అబద్ధాలు, మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తుంటారుగా, ఇదేనా మీరు పొందిన రక్షణ అని వెటకారం చేస్తారు. లోకానికి అర్థం కాని కొలతలు ఇవి. దేవునికి నువ్వేదో పర్ఫెక్ట్గా ఉండాలనే ఇంట్రెస్ట్ కాదు. ముందు అసలు దేవుని ప్రణాళికను నీవు గ్రహించి దాన్ని గౌరవించాలి, ఆ ప్రణాళికలోనికి రావాలని ఉబలాటము నీకు ఉండాలి. ఆ ఒకటి లోపించినప్పుడు నీ నీతి పరిశుద్ధత మొత్తం చెత్తకుండలో పడేయమంటాడు దేవుడు. Who wants your dirty human righteousness? నీ నీతి క్రియలు మురికి గుడ్డల వలె ఉన్నవి. యేసు రక్తము నీ మీద కప్పబడకపోతే, ప్రోక్షించబడకపోతే, నీ నీతి వస్త్రములు నీకున్నటువంటి నీవు చేసుకున్న సొంత వస్త్రాలు ఉన్నాయి చూశారు, నీ స్వనీతి అనే వస్త్రం మసిగుడ్డలాగా కనపడుతుంది దేవునికి. దేవుని నీతి నిన్ను కప్పాలి. ఈ లోకపు స్టాండర్డ్స్ ప్రకారం యాకోబు కంటే ఏశావే మంచివాడు, కానీ దేవుని దృష్టికి ఏశావు అసహ్యుడు. ఈ లోకపు స్టాండర్డ్స్ ప్రకారం ఏశావే ధనవంతుడు, ఏశావే దీవించబడ్డవాడు. ఈ లోకపు ప్రమాణాల ప్రకారం. దేవుని ప్రమాణాల ప్రకారం వాడొక అష్టదరిద్రుడండి. అసలైన ఐశ్వర్యము యాకోబుకు దక్కింది. యాకోబు దక్కిన ఐశ్వర్యం ఏంటి చెప్పండి? మెస్సియాను లోకములోనికి తెచ్చే వంశావళిలో మూల పురుషులలో ఒకడుగా యాకోబు నిలబడ్డాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంత గొప్ప దీవెనను ఆఫ్టర్ ఆల్ అనే గడ్డి పరకలాగా తోసి పారవేశాడు ఏశావు. ఆది కాండము 25వ అధ్యాయము, దయచేసి 32వ వచనం. నేను చావబోవుచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనేను. ఏమండి, ఒక మాట నేను మిమ్మల్ని అడుగుతాను. ఏశావుకు ఆకలేసిందట. మిమ్మల్ని అడుగుతున్నాను నేను, వీళ్ళు తల్లిదండ్రుల ఇంట్లోనే ఉన్నారా లేకపోతే ఎక్కడెక్కడో దేశద్రిమ్మర్లు పోయారా? వీళ్ళు ఇస్సాకు రిబ్కాలు ఇంట్లో ఉన్నారు కదా, ఉన్నారు. మరి ఇస్సాకు రిబ్కాలు అడుక్కు తినేవాళ్ళ ఐశ్వర్యవంతులా? ప్రతి పూట భోజనం లేదు వీళ్ళకి. ఒకరోజు అన్నం ఆలస్యమైంది, ఒకరోజు ఒక పూట ఎక్కడో వేటకు పోయి వచ్చాడు, భోజనం ఆలస్యమైంది. వచ్చి చూస్తే యాకోబు వండుకుంటున్నాడు. ఎర్ర ఎర్రగా ఉన్న ఆ కూర నాకు పెట్టు, చిక్కుడుగాయల కూర. అది ఏమంటే చిక్కుడుగాయల కూర, అది నాకు పెట్టు అన్నాడు. యాకోబు అన్నాడు, మరి నీ జ్యేష్ఠత్వం నాకు ఇస్తావా అని అన్నాడు. కడుపులో ఉన్నప్పటి నుంచి నీకు ఇదే యావ, ఇదే ధ్యాస. కడుపులో ఫైటింగ్ మీకు తెలుసు కదా, ఎందుకు నేను ముందు బయటకు వస్తాను. అప్పుడు కొంచెం ఈ కవల పిల్లలైనా ఆ పిండం కాస్త బలంగా ఉన్నాడు ఏశావు. ఎందుకు పెనుగులాడేది అనుకున్నారు, ముందుకు నేను ముందు రావాలి బయటకని. యాకోబుకు అప్పటి నుంచి ఉంది భారం, నేను ముందు బయటపడాలి, నేను ముందు బయటపడాలి. కానీ బయటికి రాలేకపోయాడు. ఏశావే బయటకు వచ్చాడు. అప్పటి నుండి ఉన్నదన్నమాట, నేను ముందు బయటికి రాలేకపోయాను, ఛాన్స్ మిస్ అయిపోయింది, ఆ స్థానములోకి నేను రావాలి. జ్యేష్ఠత్వం యాకోబు ఎందుకు అడిగాడు చెప్పండి? నీ జ్యేష్ఠత్వం నాకు ఇమ్మని యాకోబు ఎందుకు అడగాల్సి వచ్చింది? ఇంకేమైనా అడగొచ్చు కదా. యాకోబుకు నర నరాన జీర్ణించుకుపోయింది వేదన, నేను ముందు పుట్టకపోతేనే. 5 నిమిషాలు అయితే కానీ ఎందుకు కాదు, మొత్తం మీద వాడు జ్యేష్ఠుడు అయిపోయాడుగా. రాత్రి మగళ్ళు ఆ వేదన ఉందన్నమాట. ఛాన్స్ దొరకగానే బయటపడ్డాడు. చిక్కుడుకాయల కూర అన్నం పెడతాను కానీ నీ జ్యేష్ఠత్వం నాకిమ్మన్నాడు. రాత్రి మగళ్ళు వేదన పడి జ్యేష్ఠుని కావాలి, జ్యేష్ఠుని కావాలి, జ్యేష్ఠుని కావాలని తప్పించిపోతున్నాడు యాకోబు. ఏశావు మాత్రం ఏమన్నాడు తెలుసా? నేను చావబోవుచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకు? యథార్థం చెప్పండి, ఒక పూట తినకపోతే చచ్చిపోతాడండి? ఎంత కక్కుర్తో చూడండి.
ఒక పూట మంచినీళ్ళు తాగి పడుకో. ఎంతమంది లోకంలో బ్రతకట్లేదు? పోనీ కాయగూరలు, పళ్ళు, ఫలాలు, ఇంట్లో బోళ్ళన్ని గొడ్డు గోదా గేదెలు మేకలు ఉన్నాయిగా, ఓ కాసిన పాలు పిత్తుక్కొని తాగు, పళ్ళు ఫలాలు తిను, మంచినీళ్ళు తాగు, అమ్మ దగ్గరకు పో. ఒక దాసదాసి జనం ఉన్నారు, ఒకరిని పిలు, ఒకసారి వండి పెట్టవే త్వరగా నాకు ఆకలి వేస్తుందను. ఇంత కక్కుర్తి చూడండి. ఆకలి వేసిందట, ఒక క్షణం లేటు కావద్దట, పెట్టు నాకు. ఒక పాస్టర్ గారు అన్నాడు, అన్న ఏశావు నిజంగా భ్రష్టుడన్నా అన్నాడు. ఎందుకు కొత్తగా డిస్కవరీ చేసావంటే, అన్న అమ్ముకుంటే అమ్ముకున్నాడు కానీ కనీసం చికెన్ కర్రీ కన్నా అమ్ముకోలేదన్నా, చిక్కుడు ఆ కూరకు అమ్ముకున్నాడు, ఎంత భ్రష్టుడు అన్న అంటున్నాడు. అంటే వీడికి కక్కుర్తి చూడండి. అంటే చికెన్ కర్రీ అయితే ఓకే అన్నమాట. నువ్వు చికెన్ కర్రీ కానీ అబ్రాహం కానీ ఏదైనా కానీ అసలు నువ్వు జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోవచ్చునా? ఏమనాలి తమ్ముడు, జ్యేష్ఠత్వమే నేను పోగొట్టుకున్న తర్వాత ఇక బ్రతకడం ఎందుకు నాయన? బ్రతుకుంటూ కూడా చచ్చినంతో సమానం. ఏదో అన్నయ్యనన్ని జాలిపడి ఓ ముద్ద పెడితే పెట్టు, లేకపోతే అమ్మ దగ్గర అడుక్కుంటాను అనాలి. ఆ సౌజన్యం లేదు, ఆత్మీయ విలువలు లేవు, ఆత్మ సంబంధమైన దాహము లేదు. తృణీకరించిన 25వ అధ్యాయము 34వ వచనం చూడండి. యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను, అతడు తిని త్రాగి లేచి పోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. తన జ్యేష్ఠత్వం లోకరక్షకుణ్ణి భూలోకానికి అందించే మహద్భాగ్యమును, ఆ పదవిని గడ్డిపరకతో సమానంగా తీసి అవతల పారేశాడు. ఎవడికి కావాలి బాబు జ్యేష్ఠత్వం, బోర్డు జ్యేష్ఠత్వం తీసుకో, నాకు అక్కర్లేదు పొమ్మన్నాడు. అన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏడవడం ఎందుకండి వీడు? తండ్రి ఒక దీవెనే ఉన్నదా, ఒక దీవెన ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా? ఎందుకు ఏడుస్తున్నాడు అనుకున్నారు? ఆశీర్వాదాలు ఇచ్చాడు అంటే ఇక ధన సంపదలు, ఐశ్వర్యము, భోగభాగ్యములన్నీ ఇచ్చేసాడు అనుకుంటున్నాడు. దృష్టి ఎప్పుడు లోకం మీదే, లోక సంబంధమైన వాటి మీదే. తర్వాత తెలుసుకున్నాడు, ఓహో ఆశీర్వాదాలు వీడు కొట్టేసినా నాకేం తక్కువ లేదన్నమాట, నాకు కావలసినంత ఉన్నది. అంటే ఏది కోరుకున్నాడో అదే ఉంది. అందుకే మిమ్మల్ని చాలాసేపు అడిగా, కావలసినంత అంటే ఏంటని.
ఏదైతే కావాలి కావాలని కలగన్నాడో అదంతా ఉంది. డబ్బు, హోదా, పలుకుబడి, దాసదాసీ జనము, బలము కావాలనుకున్నాడు, అన్నీ ఉన్నాయి. కానీ లోకరక్షకుణ్ణి ఈ భూలోకానికి అందించిన ఘనత మాత్రం శాశ్వతంగా పోగొట్టుకున్నాడు. ఏశావు భ్రష్టుడు, వ్యభిచారి అని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 16వ వచనంలో చెప్పబడింది. దయచేసి మీరు బైబిల్స్ చూడాలి ఇప్పుడు. ఏశావు ఆ తరువాత ఆదికాండంలో లేని సంగతి చెబుతున్నాడు. ఆదికాండంలో లేని సంగతులు ఎన్నో స్టెఫను చెప్పాడు, పౌలు చెప్పాడు. ఇదొకటన్నమాట అందులో. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదకినను. బాగా గమనించాలండోయ్, ఏశావు ఇస్సాకు దగ్గర ప్రార్థించిన విషయమే కాదు, తండ్రి నాకొక్క దీవెనైనా ఇవ్వవా అని అడిగాడు చూశారు అక్కడ, దాని గురించి అనడం లేదు పౌలు. దేవుని ముందు అడిగాడట. దేవుని ముందు అడిగాడు, దేవా అసలైన ఆశీర్వాదం తమ్ముడు కొట్టేశాడు, నేను తప్పే చేశాను, నాకేమైనా ఛాన్స్ ఇస్తావా, మళ్ళీ నేను మళ్ళుకుంటాను, మారు మనస్సు పొందుతాను. ఏం పొందుతాడట? మారు మనసు పొంద అవకాశము దొరకక. అంటే ఏం అవకాశం దొరకలేదు ఈయనకి? మారు మనసు పొందని అవకాశం దొరకలేదు. అంటే ఏం పొందాలని ప్రయత్నం చేశాడు? ఏమండి, ఏం పొందాలని ప్రయత్నం చేశాడు? మారు మనస్సు పొందాలని ప్రయత్నం చేశాడు. మారు మనస్సు ఎవరైనా ఎవరి ముందు పొందాలి? దేవుని ముందు పొందాలి. నేను చేసింది తప్పు అని ఒప్పుకొని మళ్ళీ ఈ మార్గం నడవనని గిరుక్కున వెనక్కి మళ్ళడం మారు మనస్సు. మారు మనస్సు పొందుదామని ట్రై చేశాడు. మారు మనస్సు పొందే అవకాశము నాకిమ్మని దేవుణ్ణి అడిగాడు. కానీ దేవుడు అవకాశం ఇవ్వలేదు, అవకాశం ఇవ్వలేదు. మనం తప్పు చేయడం అనేది మానవ సహజం.
తప్పు చేయడం అనేది పెద్ద విషయమేం కాదు. ఎవరైనా ఒక విషయంలో తప్పు చేశారు అని ఎవరైనా చెబితే విచిత్రమేం లేదు, మామూలే. ఎవరైనా జీవితంలో ఒక తప్పు కూడా ఒక విషయంలో కూడా తొట్టిల్లకుండా ఉన్నారు అంటే వాళ్ళను భక్తుడు అనరు, దేవుడు అనాలి వాడిని. వాడు దేవుడు. ఏ తప్పు చేయనోడు దేవుడు, మనిషే కాడు. మనిషి అన్నవాడు ఏదో తప్పు చేస్తూ ఉంటాడు. కానీ తప్పు చేసినప్పుడట దేవుని అనుగ్రహైశ్వర్యము మారు మనసు పొందమని మనల్ని ప్రేరేపిస్తుందిట. రోమాపత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, లేదా దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును తృణీకరించుదువా, ఆయన సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా అన్నాడు రోమా 2:4లో. ఎవరైనా తప్పు చేయగానే దేవుని పరిశుద్ధాత్మ వారిని పాపం ఒప్పుకోమని ప్రేరేపిస్తుంది, ఆ పాపాన్ని అసహించుకోమని ప్రేరేపిస్తుంది, క్షమాపణ వేడుకుని ఆయన అని నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మనలో ఉండేది అందుకొరకే. కనుక మారు మనస్సు పొందమని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. మారు మనస్సు అనేది దేవుడు అనుగ్రహించే ఒక వరము. అపొస్తలుల కార్యాలు 11వ అధ్యాయము 18వ వచనం. అపొస్తలుల కార్యాలు 11:18. వారి మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి. దేవుడు మారు మనస్సు అనుగ్రహించాడు, మారు మనసు పొందమని ప్రేరేపించాడు అనేమో రోమా 2వ అధ్యాయంలో చెప్పాడు. దేవుడు మారు మనస్సును వరముగా అనుగ్రహించాడని ఈ అపొస్తలుల కార్యాలు 11వ అధ్యాయంలో చెప్పాడు. మారు మనస్సు అనేది దేవుని వరం, గ్రేటెస్ట్ గిఫ్ట్ ఆఫ్ గాడ్. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి, నువ్వు తప్పు చేసావు కుమారుడా, నా కుమార్తె, నువ్వు తప్పు ఒప్పుకో, క్షమాపణ కొరకు వేడుకో, దేవుడు నిన్ను క్షమిస్తాడు అని చెప్పేసి మనల్ని ఆయన ప్రేరేపించకపోతే ఇక మనం నరకానికి వెళ్ళిపోతాం, తప్పు మీద తప్పు చేస్తూ ఉంటాం. దేవుడు మనకు విధించే అతి ఘోరమైన శిక్ష ఏంటో తెలుసా ఈ భూమి మీద?
మారు మనసు పొందే అవకాశం ఇవ్వకపోవడమే దేవుడు విధించే ఘోరమైన శిక్ష. అంతకన్నా నీకు జబ్బు పెడితే ఇంకా నయం. ఒక రోగమో ఏదో ఒక సమస్య పెట్టి మంచం మీద పడేసి నలగొట్టి నీ చేత కన్నీళ్లు పెట్టించి పశ్చాత్తాపం పుట్టించి క్షమాపణలోనికి నడిపిస్తే అది దేవుని మహాకృప. దేవుని తట్టు మళ్ళుకుందామని నువ్వు అనుకుంటావు, అక్కర్లేదు పొమ్మంటాడు దేవుడు. ఇంతకన్నా శిక్ష ఇంకొకటి లేదు. మన బద్ధ శత్రువుకు కూడా ఈ శిక్ష రాకూడదండి. చాలా ఘోరం ఈ విషయం. ఆ ఘోరమైన శిక్ష ఏశావుకు దేవుడు విధించాడు. అరే నువ్వు ధనవంతుడు అయిపో, you become rich and wealthy, powerful, honourable, respected man in the society. You enjoy social status, all kinds of pleasures and wealth and good health, of course. But I punish you by closing my gates of forgiveness, closing the gates of repentance. నిన్ను శిక్షిస్తున్నాను రా ఏశావు, నువ్వు అన్నీ పొందుకుంటావు కానీ ఆత్మీయ దీవెన పొందుకోలేవు. నువ్వన్నీ పొందుకుంటావు, రక్షణ ప్రణాళికలో నువ్వు నాకు సాధనంగా ఉండవు. లోకంలో నువ్వు ఎవరికి లేని ఐశ్వర్యం అనుభవిస్తావు. లోకమంతటిని రక్షించే నా కార్యక్రమంలో నీకు ఎలాంటి పాలు పంపులు ఉండవు. Get lost and enjoy your life. వాడికి ఆలస్యంగా అర్థమైంది, నా తమ్ముడు మోసగాడు, అబద్ధికుడు ఏదేదో అనుకున్నాను, కానీ వాడు దేవునికి నచ్చిన ఒక పని చేశాడు. ఆ ఒకటి నేను చేయలేకపోయాను. అందుకని పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చి ఏడ్చాడు. రే, ఆ పాత కేసు అంతా మన క్యాలిక్యులేషన్ తప్పురా నాయన, ఏది మంచిది, ఏది నీతి, ఏది పరిశుద్ధత, నువ్వు నన్ను మోసం చేసావు, అమ్మ మోసం చేసిందా అనేది అసలు ఇష్యూ కాదు. ఇష్యూ కాదు. అసలు ఇష్యూ ఏంటంటే దేవుని రక్షణ ప్రణాళిక, మానవుల కొరకు దేవుడు రచించిన రక్షణ ప్రణాళికలో మనం కనెక్టెడ్గా ఉన్నామా లేదా. That is the whole issue. Nothing else is an issue. నీకు డబ్బులు ఉన్నాయా లేవా, అందంగా ఉన్నావా లేదా, 10 మంది నిన్ను గౌరవిస్తున్నారా లేదా, ఆరోగ్యం ఉందా లేదా, పిల్లలు ఉన్నారా లేదా, ఇవన్నీ ఇష్యూస్ కానే కాదు.
దేవుని ప్రణాళికకు నువ్వు కనెక్ట్ అయ్యావా లేదా? యాకోబు కనెక్ట్ అయ్యాడు. With all his great qualities. ఏశావు disconnect అయ్యాడు. ఎంతగా డిస్కనెక్ట్ అయ్యాడంటే he wanted to repent, but God did not allow him to repent. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో మనం దేవుని పిలుపును మనం విందాం. 2వ అధ్యాయంలో దయచేసి 5వ వచనం, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను మరలా చేయుము అన్నాడు. ఈ మారు మనసు కొరకు అక్కడి నుంచి లాక్కొచ్చాను బండి. ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు. ప్రకటనలో చదివించి వాక్యం ఆది కాండానికి పోయేంటి గురువుడు అసలు మర్చిపోయినట్టున్నాడు. మరింత మతిమరుపు అయితే ఎలాగండి? నువ్వు చదివించింది ఏంటి, నువ్వు మొదలుపెట్టింది ఎక్కడ? కటిపతంగలాగా గాల్లో ఎగురుతా ఉన్నావు ఇంతసేపు అనుకోకండి. కరెక్ట్గా ప్రెమిసెస్లో ఉన్నాను నేను. ఎఫెసు సంఘపు దూతకు రాస్తున్నాడు 2:5లో, ప్రకటన గ్రంథం 2:5లో, నీవు మారు మనస్సు పొందు, రిపెంట్, రిపెంట్. ఒక ఎఫెసు సంఘపు దూతకే కాదు, స్ముర్నా ఫిలదెల్ఫియా వదిలిపెట్టి మిగతా 5 సంఘాలకు అదే రాశాడు. పెర్గముకు ఏం చెప్పాడు చూడండి, 2:16, కావున మారు మనస్సు పొందుము, కావున మారు మనస్సు పొందుము, మారు మనస్సు పొందుము. 2:21, మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని. 3:3, నీవేలాగు ఉపదేశము పొందితువో జ్ఞాపకము చేసుకొని గైకొనుచు మారు మనస్సు పొందుము. ప్రకటన 3వ అధ్యాయము 19వ వచనం, నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము, మారు మనస్సు పొందుము, మారు మనస్సు పొందుము, మారు మనస్సు పొందుము. అంత్య దినాలలో క్రైస్తవ సంఘానికి దేవుడు ఇస్తున్నటువంటి సందేశం ఇది, మారు మనస్సు పొందు, మారు మనస్సు పొందు.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.